హాయ్ అండి అందరికీ. బాబావారి పూజ అది మార్నింగ్ అయిపోయింది. కాకపోతే ఇవాళ బాబావారు కొంచెం బాగా కనిపిస్తున్నారు కదా, ఎందుకంటే పువ్వులు మల్లెపూలు దండ వేసాను చాలా రోజుల తర్వాత. ఇంకా నైవేద్యంగా పెసరట్టు ఉప్మా అండి. రోజు మామూలుగా ఒకటే పెట్టాలన్నా తినాలన్నా బాధే కదా మనకన్నా. అందుకే బాబావారికి ఈరోజు నేను పెసరట్టు ఉప్మా వేసి పెట్టి, ఇంకా sweety చూసారా చూస్తుంది, పడుకుంటుంది. ఇంకా నేను చెక్క అడ్డు పెట్టాను, ఎందుకంటే అది లాగేస్తుందేమో అని. ఇంక ముందు రోజు బట్టలు వాష్ చేశాను కదండి, అవి డ్రెస్సులు పైన వేస్తే ఎండకి పాడైపోతాయని కిందనే తాడు మీద వేసేసాను, తీగ మీద. ఇంకా ఉన్నవి కూడా తీసేసి వాష్ మిషన్లో అవి చేత వాష్ చేసి పైకి పట్టుకు వెళ్తున్నానండి. ఈ లోపు sweety చూడండి పడుకుంది. ఇంక సరే అని పైకి వచ్చి చూస్తే పువ్వులు ఉన్నాయి, మందార పువ్వులు అవి. చెన్నై మొక్క, ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం కదండి. అందులో చిన్ని మొక్క ఎంత పెద్దదైంది చూసారా. ఇంకా ఈ పువ్వులు కూడా పోస్తున్నాయి. ఇప్పుడు ఈ మధ్యన తగ్గినాయి, మొన్న మధ్యన అయితే చాలా ఎక్కువ పూసినాయి, ఎందుకో మరి తెలీదు, ఎండ వల్లేమోనండి. ఇంకా కనకాంబరాలు కూడా కొద్దిగా తగ్గినాయి. మందార పువ్వులు, ఇవి మందారం అయితే చాలా పెద్దదండి, హైబ్రిడ్ మందారంలా పోస్తుంది. కాకపోతే అది సైజు కూడా తగ్గిపోయింది. ఒక్కొక్కసారి రేఖ అయిపోతుంది అన్నమాట, డబల్ లాగా, డబల్ మొక్కలాగా దాని రేఖ కూడా అయిపోతుంది. ఇంక ఇక్కడ ఎల్లో కలర్ పువ్వులు, నందివర్ధని, నందివర్ధన బాగా వస్తున్నాయండి ఇప్పుడు. ఎందుకంటే కింద పెట్టినప్పుడైతే అసలు పూసి కాదు, పూసేవి మొగ్గలు ఉండే కానీ అవి అలా ఉండిపోయేవి. అందుకే పైన పెట్టాను. పైన పెట్టిన తర్వాత మాత్రం బాగా వస్తున్నాయి. ఎందుకంటే మనకు చూస్తే చూడండి, మనం అందరిలో ఉంటే ఒకలా ఉంటాం, అలాగా మొక్కను కూడా పైకి తెచ్చేసరికి అన్ని మొక్కలు పెట్టేసరికి దానికి హ్యాపీగా అనిపించినట్టుంది. అందుకే పైకి వచ్చిన కాడి నుంచి పువ్వులు కూడా బాగానే ఇస్తున్నాయండి, పోస్తున్నాయి కూడా. ఇంక ఈ మందారం ఇవన్నీ కోసేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఎలా పూజ అయిపోయింది కదా ఎందుకు కోయటం అనుకుంటున్నారేమో. కాకపోతే పూజ అయిపోయిన మరుసటి రోజుకి కావాలి కదా, చెట్టుకు అలా ఉంచేసినా సరే పాడైపోతాయండి పువ్వులు. అందులో మనకి పువ్వులు ఇప్పుడు కొంచెం ఉన్నప్పుడే కోసుకోవాలి కదా, ఒక్కోసారి ఉండట్లేదు బాబావారికి కూడాను. అందుకే ఎప్పుడు పువ్వులు పోస్తే అప్పుడు కోసేస్తున్నాను. పూజ అయిపోయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. పెట్టేసి అవి మా మరుసటి రోజుకి బాబావారికి పెడదాం కదా అని ఇంక ఇవన్నీ ఇక్కడ పైన పెట్టిన తర్వాత బట్టలు అవి తీసుకొచ్చాను కదా, ఇంకా ఆరి పెడుతున్నాను నేను. పైన ఒకటి క్లీన్ చెయ్యాలి, టెర్రస్ పైన చేస్తాను. ఇంక బట్టలు అవన్నీ ఆరబెట్టేసాను కదా, ఇంకా బట్టల పని అయిపోయినా అనుకోండి ఖాళీ చూసుకొని అప్పుడు పైన అంతా క్లీన్ చేయాలి. పువ్వులు కోసాను కదండి, అవి బట్టలు తెచ్చిన దాంట్లో టబ్లో వేసేసాను. ఇంకా తీసుకొచ్చి లోపల పెట్టాను. sweety చూడండి ఇంకా పడుకోను చూస్తుంది, పడుకోలేదు కానీ ఇంకా తను వచ్చేటప్పుడు శనక్కాయలు తీసుకొచ్చారు మధ్యాహ్నం అండి. శనక్కాయలు తీసుకొస్తే అవి బాయిల్ చేయటానికని కుక్కర్లో వేసాను. ఇలా sweety ని అన్నం తినమంటే అది ఆలోచిస్తుంది చూసారా, అస్సలు తినడానికి ఇష్టపడట్లేదండి. అది ఎక్కువ తినిపించమని అడుగుతుంది, ఎప్పుడో ఒకసారి తప్ప.
అదిగోండి చూసారా, తినడానికి వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ సైడ్ అయిపోతుంది అండి. అది అదే పని చేస్తుంది. అస్సలు తినడానికి ఇంట్రెస్ట్ అంటూ ఉండట్లేదు. ఎప్పుడో తింటది తప్ప నాకు కొంచెం బాగాలేదు నువ్వు తినమ్మా అని అంటే తప్ప ఈసారి ఎందుకో తిన్నా, అందుకు నేనే తినిపించేస్తున్నాను. అది కూడా ఎందుకు అనుకుంటున్నారు, మటన్ కర్రీ, దానికి మటన్ కర్రీ ఇష్టం ఉండదు అన్నాను కదా, అలాగే చేస్తుంది అండి. అదే చికెన్ అనుకోండి చక్కగా తింటుంది, రెండు ముక్కలు వేసి పెడితే. ఇంకా మటన్ అనేసరికి అస్సలు ఇష్టం ఉండట్లేదు. దానికి ఫేస్ చూడండి ఎలా పెట్టిందో. అదే ఏమన్నా కుక్కలు అనుకోండి చక్కగా తింటే హ్యాపీగా మటన్ అయితే. కానీ మా రాక్షసుని చూసారు, అందమైన రాక్షసి అస్సలు తినదండి మటన్ అంటేనే ఎందుకో దానికి చాలా దూరంగా ఉంటుంది. ఇంకా ఈలోపు శనక్కాయలు కూడా బాయిల్ ఉడికిపోయినాయి కదని తీసేసి కుక్కర్లోంచి ఇంకా నేను ఇలా ప్లేట్లో పెట్టాను. sweety కి శనక్కాయలు చాలా ఇష్టం. చూడండి ఎలా చూస్తుందో, పెట్టి వరకు చూస్తుంది, పెట్టలేదు అనుకోండి అప్పుడు అడుగుతుంది. దాన్ని బయట వాకింగ్ తీసుకెళ్ళమంటుందండి ఈవినింగ్ టైంలోని. ఈవినింగ్ ఫైవ్ అయ్యింది, ఆ టైంలో బయటికి తీసుకెళ్ళమని అడుగుతుంది. ఈలోపు మేము సినిమా చూస్తున్నాం. సరే సినిమా ఎక్కువ చూ తీసుకువెళ్తానంటే ఊరుకుంటలేదు. ఈలోపు ఒక పైకి వచ్చాను, మళ్ళీ బట్టలు అవన్నీ తీసుకొచ్చి కిందన వేసేద్దాం కదా, అందులో బయటికి వెళ్ళాలనుకుంటున్నామండి. అందుకు నేను బట్టలను తెచ్చి కింద వేసేసాను. ఇంక మళ్ళీ స్వీట్ పడుకుంది. సరే పడుకుంది కదా అని నేను ఈలోపు డ్రెస్ వేసుకుని రెడీ అవుతున్నాను, బయటికి వెళ్ళాలన్నాను కదండి. ఎక్కడికి వెళ్తున్నాను చెప్తాను. sweety కి అయితే చెప్పాలండి ఫస్ట్, లేకపోతేనే ఇంకా ఏడుస్తూ ఉంటుంది ఎక్కడికో వెళ్ళిపోతున్నానని. అందులో డ్రెస్ వేసుకుంటున్నాను కూడా చూసింది. చూసి ఇంకా అది కూడాను కొంచెం అలిగింది మాట అండి. దాన్ని తీసుకువెళ్దాం అనుకున్నాం, కాకపోతే అక్కడ కుక్కలు ఎక్కువ ఉంటాయండి, మళ్ళీ దీని మీద ఏమైనా పడ్డాయి అనుకోండి ఇంకా లేనిపోంది ఏదన్నా అవుతుందేమని భయం వేసి ఇంక తీసుకువెళ్ళట్లేదు. ఇంకా దాన్ని తీసుకువెళ్ళకుండానే నేను రెడీ అయిపోయి జడ వేసేసుకున్నాను. మొఖానికి కొంచెం కూడా పౌడర్ రాయలేదండి, ఎందుకంటే ఫేర్ అండ్ లవ్లీ కానీ పౌడర్ కానీ రాయకూడదు కొన్ని రోజుల వరకు అనుకుంటున్నాను. ఎందుకంటే బా బాగుంటలేదు కదండి ఫేస్ కూడా నాకు ఎలర్జీ వల్ల. అందుకే పౌడర్ రాస్తే కొంచెం మచ్చ మచ్చలాగా ఏమైనా కనిపిస్తుందేమో అని రాయడం మానేసాను. జిడ్డుగా ఉన్న పర్వాలేదని ఇంకా అలాగే sweety కి చెప్పేసి మేము బయలుదేరాం. sweety చూసారా మేము బయటకు వస్తుంటే ఎలా చూస్తుందో కూర్చొని, చాలా దానికి అన్నీ అర్థమైపోతాయండి మాటలన్నీ. ఇంకా నేను డోర్కి లాక్ వేసేసి ఇంకా బయలుదేరాం. బయలుదేరిన తర్వాత ఇదిగో మాకు వెళ్ళే దారిలో బాగుంటుంది చక్కగా ప్రశాంతంగా డీసెంట్గా చాలా సైలెంట్గా ఉంటుంది. ఇంకా నే మేము ఎక్కడికి అనుకుంటున్నారా, మీకు ఈ రోడ్డు అది చూస్తే తెలిసిపోతుంది. లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చామట. ఈరోజు లక్ష్మి వాళ్ళ పాప ప్రియ పుట్టినరోజు, అందుకనని అది ఇంకా రెడీ అవ్వలేదు. ఇంక ఈలోపు పడుకుందండి. పడుకున్న వల్ల అది రెడీ అవ్వలేదు కదా, ఇంకా సరే అని ఈ సైడ్ చూసారా చంటాడు ఆడుతున్నాడు. ఇలా ఫోన్ వస్తే ఏదో చూస్తుందన్నమాట తను, అందుకోసమని వాళ్ళ అమ్మకి ఇస్తుంది. ఈ లోపు మళ్ళీ ఆడు ఫోన్ తీసేసుకుంటాడండి. అస్సలు వాళ్ళ అక్కకి ఎవడు ఫోన్తోనే ఆడుతూ ఉంటాడు. ఈ లోపు మేము మాట్లాడుతుంటే దాన్ని స్నానం చెయ్యి డ్రెస్ వేసుకుంది కానీ అని చెప్తున్నాం. ఇలా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు, వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్ని రమ్మని చెప్పిందంట బర్త్డే కదని. ఈలోపు వాళ్ళ ఆ పాప తమ్ముడు అనుకుంటాడు వస్తున్నాడు. ఇదిగోండి ప్రియా వాళ్ళ ఫ్రెండు తమ్ముడు.
మళ్ళీ వస్తామని చెప్పి సైకిల్ తన మీద ఇస్తున్నట్టున్నాడు వాళ్ళది ఉంచమని చెప్పి. ఈలోగా ఆడు చూసారు ఎలా చూస్తున్నారు, కానీ చాలా యాక్టివ్గా ఉంటారులేండి ఇద్దరును, ప్రియాను వాళ్ళ తమ్ముడు ఇద్దరును. ఇంకా లక్ష్మి బట్టలు కుట్టాలి అని అనుకుంది పాపం, కాకపోతే అర్జెంట్ బట్టలు అవి ఉంటాయి కదండి, అవి ఉంటేనే అర్జెంటుగా కుడుతుంది, లేకపోతే కొంచెం నెమ్మదిగానే కుడుతుంది. ఇంకా రెడీ అవుతుందండి స్నానానికి వెళ్ళడానికి ప్రియ. ఇంకా పుట్టినరోజుకి డ్రెస్ అది వేసుకోవాలి కదా, కేక్ కటింగ్ ఒకటి వాళ్ళ మొత్తం దానికి ఈ సంవత్సరం మూడు వచ్చినాయండి కేకులు కూడాను. ఆ మూడు ఎవరెవరు ఇచ్చారని కూడా చెప్తాను. ప్రియా వాళ్ళ ఫ్రెండ్ అంటే అండి, పాప ప్రియా అనుకుంటే ప్రియా కన్నా సన్నగా ఉంది. మేము అదే అమ్మాయి చూసినప్పుడు అలా నవ్వుకుంటున్నాం కూడా. వీడు చూసారా ఆ పిల్లడు లాగేస్తున్నాడని వాళ్ళ అక్క చేసినవి ఇంకా అవి లాగుతున్నాడని ఎలా తోసేస్తున్నాడండి అస్సలే అండి, ఎవరిని రానివ్వడు, కానీ ఆడతాడండి వాళ్ళతో బాగానే. ఇంకా ప్రియా డ్రెస్ వేసేసుకుంది కూడా, అందుకని పుట్టినరోజుకి తీసుకున్న డ్రెస్ మీషోలో తీసుకుంది అంటే అండి ఆ డ్రెస్ కూడా, కానీ బాగా వచ్చింది, బాగుంది. ఇంక ఈ అమ్మాయి ఏమో ప్రియాని రెడీ చేస్తుంది, మేకప్ చేస్తుందన్నమాట అండి. ఇప్పుడు పిల్లలకి చెప్పక్కర్లేదు కదా, వాళ్ళకి వాళ్ళే చేసేసుకుంటారు కూడా చక్కగా. ఇంక తను రెడీ చేస్తుంటే ఇక్కడేమో ప్రియా వాళ్ళ తమ్ముడు నాకు కోన్ పెడుతున్నాడే అండి. నేను మామూలుగా లక్ష్మి అడిగింది మీ బర్త్డేకి మీరు కోన్ పెట్టుకోలేదండి అని అంటే, లేదురా మర్చిపోయాను అని అంటే, నేను పెడతాను అంటే అని చెప్పి ఇటు చూసారా ఎలా పెడుతున్నాడండి. వద్దురా బాబు మళ్ళీ నేను ఊరు వెళ్ళే పని ఉంది, అప్పుడు మళ్ళీ పా ఇది పోదని అంటే, లేదు పోతుందని చెప్పి పెడ పెడుతున్నాడు, ఏడుస్తున్నాడు లేకపోతే. ఇంకా సరే ఏదో ఒకటి మీకు కూడా చూపిద్దాం కదా అని ఇంకా అలా పెట్టించుకుంటున్నాను. ఆడు చూసారు ఇప్పుడే ఇలా పెడుతున్నాడు అంటే కుండి కోలి ఇంకా ఇంకా వాడే పెట్టేస్తూ ఉంటాడన్నమాట అండి. చూసారా ఎలా పెడుతున్నాడో. ఇంకా వాళ్ళ అక్క ఎవరితో పెట్టించ పెట్టించిన అవసరం లేదు వాళ్ళ అక్కకి, ఇంకా వాడే పెట్టేస్తాను అంటాడు. ఇప్పటి నుంచే ట్రైనింగ్ అవుతున్నాడు కదా. ఇంకా ప్రియా కూడా జడ వేసుకుంటుంది. వీడేమో నా చెయ్యి అసలు వదలట్లేదు, గోరింటే పెడతాను పెడతానని ఏంటేంటో పిచ్చి పిచ్చిగా పెడుతున్నాడు. ఇంకా లక్ష్మి నేను అదే నవ్వుకున్నాం. సరే ఇంక తర్వాత కడిగచ్చు కదా వెంటనే వాడు పెట్టేసిన తర్వాత, లేకపోతే ఏడుస్తున్నాడే అండి. ఇంకా అందుకోసమని ప్రియ చిన్నప్పుడు ఇలాగే చేసేది, చుక్కలు పెట్టేది అనమాట. వీడైతే ఏకంగా ఒకటే గీత పెట్టాడు, అదైతే మొత్తం చుక్కలు పెట్టేది. గోల్డ్ నెయిల్ పాలిష్ కూడా వింత వింతగా వేసేది అండి, బ్లాక్ అని చాలా చేసేది అది. లక్ష్మి గారికి నాకు ఇద్దరికి వేసేది అన్నమాట అండి. ఎక్కువగా లక్ష్మి గారికి వేయించుకుండే వరకు అదండి నెయిల్ పాలిష్ గోరి గోల్డ్ రంగు కట్ట, ఎందుకంటే నేను వేయించుకునేదాన్ని కాదు. ఇంకా ఆవిడకైతే బ్లాక్ కాళ్ళకి చేతులకి వేసేసేది. ఇంకా తను లక్ష్మి మొక్కజొన్న పొత్తు బాయిల్ చేసి ఇచ్చింది, ఇంకా పిల్లలు తింటారు కదా అని చేసింది అనమాట. ఇంకా నేను అది తింటాను. ఇంకా ఆ పాప చంటోడిది ఫోటో తీస్తుంది అండి, బాగుంది చూడడానికి అని తీస్తుంటే వాడు తీయొద్దని చెప్తున్నాడు. ఇంకా వాడు చూసారా చూస్తుంటే ఎలా తీసేసుకున్నాడో.
అసలు ఎవరికి ఏది ఇవ్వడండి ఇంట్లో. అది వాడు చిన్నప్పుడు ఫోటో అండి, చాలా బాగుంది కదండి. ప్రియా ఫోటో కూడా ఇంకా చాలా బాగుంది, నాకు ఆ ఫోటో ఇష్టం ప్రియాది. ఇంకా ఇది చూడండి, ఇప్పుడు సరిగ్గా తినదే అండి అది. వాళ్ళ అమ్మ ఎంత తిడుతున్నా సరే తినదు, అందుకోసం అది అంత సన్నగా ఉంది. ఇంకా వండుకోవాలి పిల్లలు ఇంక అంతే కదండి. ఇంకా కేక్ కటింగ్ వాళ్ళ డాడీ తీసుకొచ్చిన కేక్ అండి ఇది. ఇంకా బాగుంది కదండి, బీట్రూట్తో చేసిన కేక్ ఏంటండి, ఆ కలర్ కట్టా సేమ్ అలాగే ఉంది. ఇంకా ప్రియా ఈలోపు ఈలోపు వాళ్ళ అమ్మమ్మ ఫోన్ చేస్తే మాట్లాడుతుంది. ఎప్పుడు బర్త్డేకి వాళ్ళ అమ్మమ్మ గారు వచ్చేవారు, కాకపోతే ఈరోజు వాళ్ళ ఇంకొక లక్ష్మి వాళ్ళ అక్క ఉందిలేండి యానంలోని, అక్కడికి వెళ్ళారన్నమాట. ఇంకా అందుకోసం రావటానికి అవ్వలేదు. అందులో ఆవిడ కళ్ళ ఆపరేషన్ కూడా చేయించుకున్నారు కదా, ఇంకా అటు ఇటు తిరగకూడదంటే ఇంకా సరే అని ఫోన్ చేసి మాట్లాడుతున్నారన్నమాట అండి. ఈ లోపు ఆడు కట్ చేసేస్తాడు ఏంటండి కేక్, వాళ్ళ అక్క కట్ చేయట్లేదని వాడు నేను కట్ చేస్తానని చెప్పి కట్ చేయబోతుంటే ఇంక మేము తీసుకున్నాము, తర్వాత కట్ చేద్దిగానని చెప్పి. ఇంక ఈ లోపు లక్ష్మితో అదండి ప్రియాతో లక్ష్మి కేక్ కట్ చేపిస్తుంది అన్నమాట. ఇంకోటి ఇంకొక ఫ్రెండ్ వచ్చింది, ఆ పాప కోసమే చాలాసేపు వెయిటింగ్ చేసింది, ఫ్రెండ్ రావాలి అప్పుడు కట్ చేస్తానని. ఇంకా ఎంతకు చూస్తున్నా రావట్లేదు. ఇంక సరే అని ఇంకా లక్ష్మి కట్ చేసి అని చెప్తుంటే ఇంకా కట్ చేస్తుంది. ఈ లోపు ఈ పాప వచ్చిందన్నమాట అండి. వీళ్ళ చూసారు ఇంకో పాప ఉంది, కొంచెం హైట్ తక్కువ ఉండి, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అంటే అండి. ఇంకా వాళ్ళిద్దరూ వస్తే ఇంకా పిల్లలకి ఇంకా సందడే కదండి, చెప్పక్కర్లేదు. ఈ పాప ఆ పాప అక్క చెల్లెలు కవల పిల్లలా ఉన్నారు చూసారు, ఫేస్ ఒకేలా ఉంది, కాకపోతే కాదు కానీ ఇంకా అక్క చెల్లెళ్ళు కదా. ఇంకా వీడైతే ఫోన్ వదలడు కదండి, ఫోన్ చూస్తున్నాడు. ఇక్కడ పిల్లడైతే ఏకంగా కేక్ నాకేస్తున్నాడు కూడాను. ఇంకా లక్ష్మి పిల్లలకి పెడుతుంది కేక్ అదిని. ఇంకా వాళ్ళు తింటున్నారండి. ఇంకా ప్రియా అయితే నన్ను తినమన్నారు, కానీ నేను ఆ రోజు తిననండి. ఎందుకంటే నాకు వారాలప్పుడైతే కేక్ అయినా సరే నేను తినను, అంటే ఎగ్ కట్ట వేస్తారు కదా అందుకోసమని. మామూలుగా ఈ పాప చిన్న పాపను చూసారా, కిందనే కింద పోర్షన్లో ఉన్న వాళ్ళ అమ్మాయి అనుకుంటే అండి, ఆ చాలా అల్లరి చేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి నేను టెంపుల్ కానీ వస్తే ఇక్కడ కుమారి గారు చూసి గుడి దగ్గర ఇంకా బలవంతంగా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారన్నమాట. ఇంకా అక్కడికి వచ్చాను, ఇంకా ఏం అనలేము కదా. ఇంకా వచ్చిన తర్వాత ఇదిగోండి వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుంది. పువ్వులై పొద్దుటికి రెడీ చేసుకుంటున్నారు. ఇంకా పూజలే బాగా చేస్తారు కదా కుమారి గారు కూడాను. ఇంకా బండికి చూసారు వీళ్ళు స్కూటీ పెట్టుకోవడానికని ఎలక బోను తయారు చేశారు. అంటే ఎలకలు పాడు చేసేస్తున్నాయి ఏంటండి, అందుకనని ఏకంగా పెద్ద ఎలక బోన్నే చేసి అందులో పెడుతున్నారు బండి అదిని. కానీ బాగుంది కదండి ఐడియా, చక్కగా ఇంకా ఏమీ వెళ్ళవు కూడా, బండి పాడవుతుందన్న భయం ఉండదు, ఎవరైనా పట్టుకు వెళ్తారన్న ఆలోచన ఉండదు, హ్యాపీగా ఉండొచ్చు పెట్టుకొని. సరే ఈ లోపు నేను లోపలికి వచ్చేసరికి స్వాతి కూడా వస్తుంది. ఒకసారి మీకు మొత్తం చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. సేమ్ మా ఇల్లులాగే ఉంటుందండి, కాకపోతే కొంచెం పెద్దది మా ఇల్లు మీద.
మాది కొంచెం తక్కువ వస్తుంది అన్నమాట అండి గదులు అవి. ఈలోపు స్వాతి వచ్చింది, కుమారి గారు వాళ్ళ మనవరాలు ఈ అమ్మాయి స్వాతి చదువుకుంటుంది. ఇలా ఫోన్ చూస్తుంది, నేను వీడియో తీస్తుంటే వద్దని అంటుందన్నమాట. ఈలోపు వాళ్ళ అమ్మమ్మ గారు దెబ్బలాడుతున్నారు, పర్వాలేదులే అని. ఇంకా అప్పుడు మీకు అందరికీ హాయ్ అని చెప్తుంది. ఇంకోండి కుమారి గారు తెలుసు కదా మీకు కూడాను. నేను ఇంకా అక్కడి నుంచి బయలుదేరదామని బయలుదేరాను ఇంటికి, లక్ష్మి వాళ్ళ దగ్గరికి. మళ్ళీ ఇంకా తను వచ్చేస్తానన్నారండి తీసుకువెళ్ళడానికి. ఇంటి దగ్గర నాకు పని ఉంది, ఇంకా అందుకోసమని. ఇంకోటి మళ్ళీ పిల్లలు అక్కడే ఉన్నారు. ఈ పిల్లలిద్దరు కింద వాళ్ళ పిల్లలు ఏంటండి అసలు అమ్మో చాలా అల్లరి చేస్తున్నారు. ఓ పక్కన కేక్ కట్ చేస్తుండే ఆ పీటి దాకా ఊరుకోవట్లేదు. ఇంకా పిల్లలు అంతేలేండి చెప్ప మనం, ఇంకా పిల్లలు అన్నాక ఇంకా అల్లరి మామూలే కదా. ఇంకా కాకపోతే కొంచెం చేతిలో పెడితేనే చిరాకు అనిపిస్తుంది కదండి ఎవరికైనా ఇచ్చేటప్పుడు. చూసారా పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారో. ఇంక సరే అని వాళ్ళకి లక్ష్మి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళండి అంటే అప్పుడు వెళ్ళిపోతున్నారు, వెళ్ళారు. ఇంక ఈలోపు ప్రియా ఆ లోపల పెట్టమని చెప్తుందన్నమాట అండి. ఆ పిల్లలు కట్ట మళ్ళీ పాడు చేసేస్తారేమో అని. పాడు చేసేస్తే ఇంకా వేస్టే కదండి, తినడానికి కూడా ఉండదు అప్పుడు పిల్లల కట్ట. ఇంకా అందుకనే లోపల పెట్టామా అంటే ఇంకా లోపల ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. ఇంకా నెక్స్ట్ ఆ బ్లా బ్లాక్ ఉంది చూసారా, అదేమో మేము తీసుకొచ్చిన కేక్ తను పట్టుకొచ్చారు. మధ్యలో అది వాళ్ళ ఇంటి పక్కన ఉన్నారు ఆవిడ పట్టుకొచ్చారన్నమాట ఆ కేకు. ఇలా మూడు కేకులు వచ్చినాయి. ఈ కేకు మధ్య వాళ్ళ లక్ష్మి వాళ్ళ పక్కింట్లో ఆవిడ ఇచ్చింది. ఇంకా ఆవిడ ఇచ్చిన తర్వాత ఆవిడే కట్ చేయించింది, అక్షంతలు అవి వేసి వెళ్ళింది. ఈ కేక్ మేము ఇచ్చామటండి, ఒకటి వాళ్ళ నాన్న, ఒకటి మేము, ఒకటేమో వాళ్ళ పక్కింటి ఆవిడ. ఇంక ఇలా మూడు కేకులు కట్ చేసింది ఈ సంవత్సరం ప్రియ. ఇంకా వాడు మా కూడా వచ్చి మేము బయలుదేరుతున్నాం, అయితే వాడు ఏడుస్తున్నాడు ఏంటి నా కూడా వచ్చేస్తానని ఉండనని. లేదులే మళ్ళీ వస్తాము అప్పుడు తీసుకువెళ్తామని చెప్పి మేము బయలుదేరాము. ఇక్కడ మూడు గుళ్ళు టెంపుల్ సుబ్రహ్మణ్యం స్వామి వారు చూసారు ఎంత బాగున్నారో. ఇంకా మేము అలా ఇంటికి వచ్చే బయలుదేరిపోయాం కదా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత sweety ఇదిగోండి ఇలాగా చూస్తుందన్నమాట, ఎదురు చూస్తుంది, ఏమన్నా తీసుకొచ్చేమేమో దానికి పెట్టమని అడుగుతు అడుగుతుంది. సరే నేను ముందు అయితే అన్నం పెడుతున్నాను, తర్వాత పెడతానులే కేక్ అని ముందు అన్నం తినమని ఎగ్ ఉంటే ఎగ్గేసి ఇంకా పెట్టేస్తున్నానండి దానికి అన్నం. నైట్ కూడా తినిపించాలి కదా. చూసారా ఎలా చూస్తుందండి, దానికి తినదంటే అండి, దాన్ని తినమని పె పెడితే వద్దంది. సరే నేను తినిపిస్తాను రా అంటే అప్పుడు వస్తుంది. అదిగోండి చూసారా ఎన్ని నాటకాలు ఆడుతుంది అనుకున్నారు అది. ఈ రోజైతే మాత్రం అస్సలు తినడానికి ఇష్టపడట్లేదండి అది అన్నం, నన్నే తినిపించమంటుంది. సరే నాకు అలవాటే కదండి, ఇంకా అన్నం తినిపించేస్తున్నాను. తినిపించేసి దాని గిన్నె ఆడ పెట్టేసాను. ఇంకా గిన్నెలు కడగాలి అండి, అందుకోసమే వచ్చేసాను పని ఉన్నదని. ఇంకా గిన్నెలే కడిగేసి సింకు కూడా కడిగేసాను, ఈ పని మాత్రం అయిపోయింది. ఇంకా sweety చూడండి ఎలా చూస్తుందో. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.